పాడేరు మెడికల్ కాలేజీలో రెండో బ్యాచ్ అడ్మిషన్ల ప్రక్రియ ప్రారంభం. పాడేరు మెడికల్ కాలేజీలో రెండో బ్యాచ్ అడ్మిషన్ల ప్రక్రియ ప్రారంభం. సాక్షి, పాడేరు, అల్లూరి సీతారామరాజు జిల్లాలోని పాడేరు ప్రభుత్వ మెడికల్ కళాశాలలో రెండో బ్యాచ్ అడ్మిషన్ల ప్రక్రియ సోమవారం మొదలైంది. ఈ విద్యా సంవత్సరానికి కూడా కళాశాలకు యాభై ఎంబీబీఎస్ సీట్లను మంజూరు చేశారు. తొలి అడ్మిషన్ ఆల్ ఇండియా కోటాలో కేరళకు చెందిన అహ్మద్ ఇషాన్ అనే విద్యార్థికి లభించింది. డిగ్రీ, Nursing కోర్సులకు నోటిఫికేషన్లు విడుదల. సాక్షి, అమరావతి, రాష్ట్రంలోని డిగ్రీ కళాశాలల్లో ప్రవేశాలకు ఈ నెల ఇరవైన నోటిఫికేషన్ ఇవ్వనున్నట్లు ఉన్నత విద్యా మండలి ప్రకటించింది. ఈ మేరకు ఆన్లైన్ మాడ్యూళ్లను సిద్ధం చేస్తున్నట్లు తెలిపింది. అభ్యర్థులు నోటిఫికేషన్ ప్రకారం దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. అదేవిధంగా పోస్ట్ బేసిక్ బీఎస్సీ Nursing కోర్సులో కన్వీనర్ కోటా ప్రవేశాల కోసం ఆరోగ్య విశ్వవిద్యాలయం నోటిఫికేషన్ జారీ చేసింది. సోమవారం నుంచి ఈ నెల ముప్పై ఒకటి వరకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్లకు అవకాశం కల్పించింది. సాంకేతిక కారణాల వల్ల ఈ నెల ఇరవై రెండో తేదీ రాత్రి తొమ్మిది నుంచి ఇరవై నాలుగో తేదీ రాత్రి తొమ్మిది గంటల వరకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అందుబాటులో ఉండదని పేర్కొంది. మరిన్ని వివరాల కోసం తొమ్మిది వందల కోట్ల ఏడు లక్షల ఎనభై వేల ఏడు వందల ఏడు ఎనిమిది సున్నా సున్నా ఎనిమిది రెండు ఐదు సున్నా ఎనిమిది నాలుగు రెండు నంబర్లను సంప్రదించాలని సూచించింది. ఎంబీబీఎస్ వెబ్ ఆప్షన్లకు అవకాశం, ఎన్ఆర్ఐ కోటా సీట్ల భర్తీకి దరఖాస్తులు. సాక్షి, అమరావతి, రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ఎంబీబీఎస్ కన్వీనర్ కోటా ప్రవేశాల కోసం వన్ టైం వెబ్ ఆప్షన్ల నమోదుకు ఆరోగ్య విశ్వవిద్యాలయం నోటిఫికేషన్ ఇచ్చింది. మంగళవారం ఉదయం పది గంటల నుంచి ఈ నెల ఇరవై రెండు సాయంత్రం ఐదు గంటలలోపు విద్యార్థులు ఆప్షన్లను నమోదు చేసుకోవచ్చు. రాష్ట్రంలోని ముప్పై ఐదు ప్రభుత్వ, ప్రైవేట్ వైద్య కళాశాలల్లో ఏయూ పరిధిలో రెండు వేల ముప్పై, ఎస్వీయూ పరిధిలో పదహారు వందల ఇరవై ఐదు, సిద్ధార్థ వైద్య కళాశాలలో నూట నలభై తొమ్మిది సీట్లు అందుబాటులో ఉన్నట్టు వర్సిటీ ప్రకటించింది. గుంటూరు రూరల్ ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం పరిధిలోని కళాశాలల్లో రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ఎన్ఆర్ఐ కోటాలో ఎంఎస్సీ, ఎంటెక్, పీహెచ్డీ సీట్ల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నామని వర్సిటీ ప్రకటించింది. ఈ నెల ఇరవైన నోటిఫికేషన్ విడుదల చేయనున్నామని, అభ్యర్థులు దరఖాస్తులను వ్యక్తిగతంగా కానీ పోస్ట్ ద్వారా కానీ సెప్టెంబర్ పన్నెండో తేదీలోగా అందజేయాల్సి ఉంటుందని పేర్కొంది.